హాయ్ హలో అందరికీ, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మేము ఈరోజైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి ఊరికి వెళ్తున్నాం. చూడండి, అక్కడ కూడా వీడియో తీసిన చూడండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కారం పట్టించింది అమ్మ. కారం తీసుకురావడానికి వెళ్తున్నాం. స్కూటీ మీద అయితే వెళ్తున్నాం, పిల్లల్ని అయితే తీసుకెళ్తలేము. ఇక్కడ బాగా ఎండ వచ్చింది కదా, బాగా ఎండ కొడుతుంది ఎండాకాలం. కొబ్బరి వాటర్ తీసుకొని తాగి మళ్ళీ బయలుదేరినాం. ఇక్కడ టోల్ గేట్ దగ్గర చూడండి, కొద్ది క్లిప్ అయితే తీసిన. ఇక్కడ బాదం పాలు అయితే తీసుకొని తాగుతున్నాం. ఎండకు ఆగుకుంటూ ఆగుకుంటూ వాటర్ తాగుకుంటూ ఇదొకటి అదొకటి తాగుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇంటి దగ్గర అయితే మా ఇంటి ముందు అందరు కూర్చొని చింతపండు గింజలు తీస్తారు, ముచ్చట పెట్టుకుంటూ. ఎండాకాలం వస్తే అందరూ ఇట్లనే కూర్చుంటారు. మా ఇంటి ముందు పందిరి కింద కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చుంటారు.
ఏయ్ కుసా. ఏయ్ ఏయ్ సుడా, అందరు లైకులు కొట్టాలి నీకు. కోడమర్తలు అందరు చూస్తారు పో నిన్ను. కుట్టినే ఎత్తావు, ఏదైనా సాంగ్ వేస్తే వేస్తావు ఏంది? ఎవరిని?
అంజే.
ఏదో ఒకటి ఎవరికో నాట అలా సార్.
మా నాన్న అయితే ఇక్కడ ముస్తాదు కట్టుకుంటుండు. చూడండి ముస్తాదు ఎట్లా కట్టుకుంటారో గౌడ్స్.
ఒకటే కిలో పోసిందట.
చాలు. నువ్వు ఇట్లా తీ వీడియో. ఎప్పుడు నేర్చుకున్నావు తాళ్ళు ఎక్కడ? ఎప్పుడు నేర్చుకున్నావు?
నువ్వు పుట్టముందు.
ఎన్నేళ్ళు ఉన్నప్పుడు? ఎన్నేళ్ళు ఉన్నప్పుడు?
నాకా 20 ఏళ్ళకి
20 ఏళ్ళకే నేర్చుకున్నావా? ఒరి అవి 20 ఏళ్ళకే పుట్టిందా నేను? 20 ఏళ్ళకి నేర్చుకొని ఎవరు నేర్పించి? నువ్వే నేర్చుకున్నావా? తాత నేర్పించిండా?
వాళ్ళు చేయి పట్టుకుని నేర్పుతారా, మనం నేర్చుకోవాలి.
మనమే ఎక్క నేర్చుకోవాలనా? వాళ్ళు చూపియరేమో.
గిట్ల ఎక్కడ చూపెడితే ఇక అదే.
బాబాయ్కి నేర్పలేదా? బాబాయ్కి నేర్పలేదా?
ఎక్కుతాడు.
ఎక్కుతాడా? ఓహో.
అమ్మమ్మ ఎత్తయింది.
అమ్మమ్మ ఎత్తయింది అంటుండు.
అమ్మమ్మ కాదు లావుండడా.
అయ్యా, అయిపోయింది. ఇటు తిరుగు. ఖాతా వచ్చింది. నీది యూట్యూబ్లో వస్తుంది, చూసుకో.
కళ్ళు కోసం అయితే చిలకలలోకి వెళ్ళినాం. చూడండి, మొత్తం చిలకలలోనే తిప్పిండు.
ఓ, బండికి గీతలు పడతాయి.